జిఎస్ఐ తరఫున మీ మహిళా మనందరికీ, మహిళా భక్తులందరికీ, భాస్కర్ గడ్డ వాళ్ళకి ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై విఘ్నేశ్వర. అమ్మ, మీరు ఇంతమంది ఉత్సాహంగా పాల్గొన్నారు కదా, ఈ లక్కీ డ్రాలో కొంతమంది లడ్డు, కొంతమంది వెలుగపండు, కొంతమంది కలశ, అదే కాక మీ కమిటీ వాళ్ళు ఉత్సాహంగా ఏర్పాటు చేసిన ఇంకా కూలర్ లాంటి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు.
అవును.
ఈ భూపాలపల్లిలో కూడా నిజమైన ఒక గొప్ప మార్పు. ఇదంతా కూడా ఈ ఘనతంతా కూడా మీ భాస్కర్ గడ్డ కమిటీకి చెందుతుంది. దీంట్లో మహిళల పాత్ర కూడా బాగుంది. దీన్ని ఈ విషయంలో మీరు ఎట్లా సంతోషంగా భావిస్తున్నారు?
మేము అయితే చిన్న పన్నెండు సంవత్సరాల నుండి అయితే వేసుకుంటున్నాం గణపతి.
ఓకే.
అప్పటి నుండి వేసుకుంటాను. అందరం అయితే అందరం వేసుకున్నాం చిట్టి చిట్టి అందరం వేసుకున్నాం.
వాళ్ళు
మాకు ఇక్కడ వెళ్ళకుండా బయట వాళ్ళకి వెళ్ళినా సంతోషంగా సంతోషం అందరం ఉన్నాం.
వాళ్ళు మీ కుటుంబ సభ్యులు అనుకుంటారా? వాళ్ళు మీ కుటుంబ సభ్యులు వెళ్ళలేదనే బా బాధ ఉందా?
మేము కూడా ఉన్నాం అందరం. బాధ అయితే ఏం లేదు,
నవరాత్రులు ఇన్ని ఇంత చక్కగా జరిగిందని సంతోషం ఉందా?
సంతోషమే ఉంది, సంతోషమే ఉంది.
అబద్ధం ఆడకండి. ఉందా?
ఎవరికి వెళ్ళినా చాలా హ్యాపీ, ఎవరికి వెళ్ళినా
అంతేనా?
ఇక్కడ వెళ్ళకుండా బయటకు వెళ్ళినా కూడా మా పేరు వస్తుంది అందరిది.
చాలా హ్యాపీ.
ఏమన్నా కోపం గిట్ల గణపతి మీద చేసిరా?
ఏం మేము కూడా అందరం కోలాటం ఆడడానికి చీరలు కూడా కొనుక్కున్నాం.
ఏం చేయలేదు, కొనుక్కున్నారు. ఈ నవ
ఇప్పటికి మూడు సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తున్నాం కోలాటం.
ఒకవేళ ఏమైనా కోపం వచ్చినా కూడా గణపతి మీద చేస్తారు కానీ కమిటీ వాళ్ళు ఏమీ లేదు కదా.
లేదు లేదు, ఎక్కడ ఏం లేదు,
వచ్చే సంవత్సరం
చీరలు ఇవే.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తీసేసుకోండి, తీసుకోండి.
విఘ్నరాజ ఆలయ కమిటీకి ధన్యవాదములు.
రండి రండి అమ్మ, ముందుకు రండి.
విఘ్నరాజ ఆలయ కమిటీకి ధన్యవాదములు. యూత్ అసోసియేషన్ కూడా ధన్యవాదములు. మేము ఒక గ్రూప్ లాగా తయారు చేసుకొని శారీస్ తెచ్చుకుందాము అనుకున్నాము. అలాగే అందరూ ముందుకు వచ్చి అందరం తీసుకుందాము అని అనుకోవడం జరిగింది. తెచ్చుకున్నాము. సాయంత్రం ఎంతో ఘనంగా కోలాటాలతోని గణపతిని చాలా సంతోషంగా సాగనంపుతూ హ్యాపీగా చేసుకుంటున్నాము.
సాగనంపాలా? ఈ తొమ్మిది రోజులు అనేది ఇంత పెద్ద కుటుంబం. మా వాస్తవంగా ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటారు. ఈ రోజు మాత్రం ఈ తొమ్మిది రోజులు మాత్రం ఇంత పెద్ద కుటుంబం. భక్తి కాడ ఏమైనా వదిలిపెట్టుకున్నారా?
ఎక్కడ ఏ గొడవలు ఎలాంటివి లేవు.
లేదా?
మా దగ్గరే బాగా జరుగుతుందని ఇంకో కమిటీ వాళ్ళు కూడా అలా చేసుకోవడం జరుగుతుంది.
Very good. ఏం సమర్పించారు తొమ్మిది రోజుల గణపతికి?
నైవేద్యాలు అన్ని బాగానే, వంటలన్నీ బాగా పెట్టాము.
వంట వంటలన్నీ వంటలన్నీ బాగా పెట్టారా? ఓకే.
దేవుడికి ఇష్టమైన నైవేద్యాలు కూడా పెట్టాము.
మీ కమిటీ వాళ్ళకి, మహిళా భక్తులకి, యూత్ వాళ్ళకి కూడా జిఎస్ఐటి తరఫున
మా మహిళా భక్తులకు కూడా ధన్యవాదములు.
ఇక్కడ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణం వేషాలపల్లి గ్రామానికి సంబంధించి ఒక పాటు భాస్కర్ గడ్డ. ఇది పల్లె చిన్నదైనా కూడా ఘనంగా ఇక్కడ ఉత్సవాలు జరగడం జరిగింది. దీనికి ఇది భూపాలపల్లికి ఒక ఆదర్శంగా కూడా భావించవచ్చు. ఎందుకంటే యువత అనేది వాళ్ళకి చిన్న వయసు ఉన్నప్పటి నుంచే మట్టి విగ్రహంతో వాళ్ళు పూజలు అనేది ఏర్పాటు చేసే క్రమంలో దాన్ని గుర్తించిన ఇక్కడ స్థానికులు, వయసులో పెద్దవారంతా కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ రోజు ఆ రకంగా తయారైన భక్తి అనేది యువత మరియు కమిటీ వాళ్ళు, తర్వాత మహిళలు వీళ్ళందరూ కలిసి ఆ లడ్డు వేలం, కలశ, తర్వాత వెలగపండు వేలంతో పాటు గిఫ్ట్గా కూడా కొన్ని ఆ వస్తువులను కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకొని చాలా సంతోషంగా ఒక కుటుంబం లాగా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ భారతదేశంలో సనాతన ధర్మానికి సంబంధించి ప్రతి ఉత్సవంలో ఇదే విధంగా దేశ ప్రజలందరూ కూడా కలిసి ఉండాలని, ప్రధానంగా తెలుగు ప్రజలు, ఆ జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలు కూడా బాగా కలిసి ఉండాలని చెప్పి జిఎస్ ఐడిఫై పెట్టుకుంటూ జై విఘ్నేశ్వర. మీ అందరికీ ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి. నేను సూర్యచంద్ర, GS eighty five.
తిరుపతి గారు ఆరు వేల రెండు వందల పదహారు రూపాయలు, బసవరాజుపల్లె గారు ఆరు వేల రెండు వందల పదహారు రూపాయలకు కైవాసం చేసుకోవడం జరిగింది. వారందరికీ మీరు అందరూ చప్పట్ల స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కలశం కలశం తొమ్మిది రోజులు స్వామివారి సన్నిధిలో చక్కటి పూజలు అందుకున్నటువంటి కలశం భాస్కర్ లక్ష్మయ్య గారు మూడు వేల పదహారు రూపాయలకు వారు కైవాసం చేసుకోవడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకు వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఆ భగవంతుడు కలిగించాలని ఆ భగవంతుని ఈ నవరాత్రి ఉత్సవ కమిటీ, అదేవిధంగా హుండీ గురిజాల సంతోష్ గారు ఆరు వందల పదహారు రూపాయలకు హుండీని కైవాసం చేసుకోవడం జరిగింది. వారికి కూడా వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ వాళ్ళ పిల్ల. అదేవిధంగా వెలక్కాయ సుంకరి పాపయ్య గారు వెయ్యి పదహారు రూపాయలకు కైవాసం చేసుకోవడం జరిగింది. వాళ్ళకు ధాన్య ధాన్యం కానీ పంట వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇన్ని రోజులు కష్టపడి మంచి పూకి పేరు పేరున, అదేవిధంగా యూత్ సభ్యులందరికీ యూత్ సభ్యులందరూ మహాన్నదాన కార్యక్రమాన్ని చక్కగా వంటలండిన వారికి, వడ్డించిన వారికి, ఇస్తార్లు ఇచ్చిన వారికి, ఇస్తార్లు తీసిన వారికి కళాభివందనాలు ఆ దేవుని తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంకోటి లక్కీ డ్రా గురించి చెప్పి, లక్కీ డ్రా తీయబడు.
ఇప్పుడు లక్కీ డ్రా కార్యక్రమం మూడు ప్రైజులు వెళ్తాయి.
మిగతా వాళ్ళకు
శ్రీ గణపతి నమ అంటే దేవునికి సమర్పించినట్టే.
ఆ బుక్లను లెక్క పెట్టాం కానీ సీరియల్ నెంబర్ అంతే. నువ్వు
ఒక్కొక్కటే ఒక్కొక్కటి.
అరే నీకు అర్థమైతలేదు, అలా నెంబర్ ఇల్లు ఉంటుంది.
ఉన్నది నాకు ఎరికే ఎరికే కానీ నాలుగో నంబర్
మరి ఓం గణేశ అలై అలై
ఓం గణేశ.
సాయిల వెంకటేష్
అదే అందులోనే రెండు వచ్చిన అందులోనే ఒకటి
ఏ రెండు తీసావు రే,
ఒకటది
ఆడే ఊపుకుంటా తీస్తాడు.
నువ్వు రెండు తీసావు మరి.
అందులో ఎన్ని ఉండదు. ఓం గణేశ.
ముప్పై నాలుగు భాస్కర్ విఘ్నేష్.
నారాయణ ఇక తలగదురా భగవంత, ఇక పిల్లలు
భాస్కర్ విఘ్నేష్ ముప్పై నాలుగు. ఓం గణేష్. మంచిగా చెప్పు కొంచెం చూడని.
ఇక తలుగుడు కట్టమే పో. ఏమో నాకెరక, నేను నాకు తెలియదు.
ఆగు.
ఈ ఏదైతే ఇప్పుడు వెళ్ళేదాకా చూసుడే.
ఇరవై ఏడు మూడవ బహుమతి రాగి బిందె.
రాగి బిందె, ఇరవై ఏడు రాగి బిందె. గుగులోత్ అంజలి, గుగులోత్ అంజలి, గుగులోత్ అంజలి ఇరవై ఏడు.
ఇరవై ఏడు. నంబర్ ఎంత? ఆగు ఆగు, ఇది మంచిగా లేట్ పట్టుకో.
ఒక నిమిషం ఆగు, ఆగు. గుగులోత్ అంజలి యాకూబ్ సన్ ఆఫ్ యాకూబ్
ఆగు ఆగు, అక్కడ చూడని భరత్.
వినోద్ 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 అదే వాళ్ళ ఇరవై ఏడు గుగులోత్ అంజలి.
ఏ సిట్టి చూడరా నాయన. గుగులోత్ అంజలి ఆడ దిక్కు పెట్టు.
ఏంటి రాగి బిందె? ఏంటి
ఆ రాగి మీద పక్క పడి రాయి.
మూడవ బహుమతి రాగి బిందె.
ఓకే.
ఆడ ఇంత పక్కకు రాసుకో. ఇంకో.
రాసిన రాసిన ఓకే. కానీ ఆడు
అయ్యే దాని పక్కన పెట్టు, జేబులు వేసుకో, జేబులు వేసుకో.
ఆ చెట్టు కూడా వేసుకో. ఓకే.
ఏడబోతా
నెక్స్ట్
ఫోటో
అదే ఆయనకి
ఏ త్వరగా రిటర్న్.
మళ్ళా మళ్ళా నువ్వే ఆ లోపల మంచిగా తీసుకొని రా, తీసుకురా.
రాసిన రాసిన
ఇక రెండేళ్ళాక అన్నిటి కాడ నారాయణ గోవింద నాది ఏమో నాకు
జై గణేష. ఇదేనా?
పంచగిరి సోను,
ఎరకనా.
మీరు చూసుకోరా మంచిగా అన్ని కలుపు.
ఓం ఓం గణేష్ అన్న జై గణేష్. వచ్చినప్పుడే చూసుడు పేరు, వచ్చినోని పేరు చూసుకోవడానికి మనకి ఏమొస్తుంది చెప్పు.
అన్నా మీరు కూర్చోండి.
జై గణేష.
సొగరి మేధాన్,
ఎవరు ఒకరు కానీ
ఓం గణేష.
మంచిగా చెప్తాను ఓం గణేష్ అని.
ఇట్కూరి రిషి,
ఏమంటారు? యాభై ఓం గణేష.
యాభై ఐదు,
ఓరి
పదకొండు,
ఓం గణేష.
కంచార్ల ఈశ్వర్,
పెట్టుకోరి.
పదిహేను,
ఆగు ఆగు. పదిహేనా? మొదటి బహుమతి ఎయిర్ కూలరు.
తోట శివకుమార్, తోట శివకుమార్.
ఎవరాలు
అట్లే పట్టుకో.
ఎవరు?
మీరేనా?
పదిహేను. ఈడ పేరు రాసుకోబోయ్ భరత్,
రాసిన రాసిన ఓకే.
అటు అటే అటు అటే.
పేరు రాసిన.
తోట శివకుమార్.
అదే అదొకటి ఉన్నది, ఇది ఒకటి ఉన్నది.
ఇక ఓగా ఇక ఇక ఓగాలేత కాకపోతే ఇంకుండే వాళ్ళని.
ఆ?
అరే ఏమైనా చేయడానికి కుక్కుమని నాకు తీరా చెప్పరా, సరదా పోతాను ఇక.
లోపల గెలుకనే ఓం గణేష.
నలభై ఒకటి,
అయ్యో
గది మీదే ఉంది.
ఏడు,
ఏడా?
ఇగో గురియాల చుట్టుకుంటా భగవంతా
ఓ
కోమడి హారిక
భగవంతా నాయ ఈ రెండు అనుకుంటే
ఓం ఓం గణేష.
నాయ ఈ రెండు అనుకుంటే చేయండి.
ఓం గణేష. అరవై తొమ్మిది. భరతే భరతే.
అరవై తొమ్మిది గురజాల సిద్ధు, గురజాల సిద్ధు,
అరే సిద్ధు అంటే అరవై తొమ్మిది. అరవై తొమ్మిది సిద్ధు అంటే అంతేనా?
గిల్ల చెప్పలేదు రెండు ఫస్ట్ ఫస్ట్.
ముప్పై ఏడు. ఓం గణేష.
భాస్కర్ యశ్వంత్,
ఇంకొకటి మరి ఏమనాలే?
ఇరవై రెండు, ఇరవై రెండు గురజాల వాసుకృష్ణ,
ఓం ఓం అంటే గణేష్ అని అరే ఇరవై రెండు మాదేరా.
పది,
ఆగు ఆగు ఆగు. ఓం గణేష.
పది కంచర్ల వికాన్స్, యాభై తొమ్మిది నూనె రాజు,
అరే ఇరవై రెండు మాదే. ఓం గణేష. వాళ్ళు వెళ్ళడానికి అలుతుంది. ఓం గణేష.
అరవై ఏడు, అరవై ఏడు నజ్జో ఇస్తారు.
ఒక్కటైతే అని అరవై వందలు ఇంకేమున్నది.
నలభై నాలుగు, నలభై నాలుగు ఎవరు?
ఓం గణేష.
నలభై నాలుగు అంటే ఎవరు?
దేవరపల్లి మహేందర్.
రెండు బైక్ అయిపోయింది.
ఒక్కటి అలాగే ఒక్కటి మాట
ఇరవై ఇరవై ఓం గణేష.
శంకర్ ధనుష్మ.
ఇరవై ఒకటి అయితే మా అవ్వది.
కూలరాల ఓడే పైకి ఈడెక్కడ వస్తుంది ఇక.
పన్నెండు. ఓం గణేష.
పన్నెండు.
ఇప్పుడు కొంచెం ఎట్లుంటా టెన్షన్స్.
ఆయన నువ్వు నువ్వు మాకు చెప్పకుండా అలా వారైతే అలా కనిపించాలి కదా మాకు.
ఓం గణేష.
మానసిక.
పదహారు. నీ పదహారా? ఇప్పుడు వస్తుంది నీదే.
పదహారు.
ఐదు.
ఐదు వావిల
అటుదే అది
ఓం గణేష.
సుప్రజ.
అదే. ఆ, ఇది రేవు మీద.
ఓం ఆరు. ఎంత? ఆరా?
ఆరు.
కొంచెం కలుపురా.
కరకపాటి నవీన్.
ఏ, మళ్ళా కలపకు.
డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు.
ఓం గణేష.
డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు.
అరుణ అరుణ
ఆరు అవుట్. డెబ్బై ఏడు. డెబ్బై ఏడు అరవై ఐదు.
అరుణ డెబ్బై ఏడు. నలభై ఐదా?
ఓం గణేష.
మోట మహేష్ చంద్ర.
పదమూడు.
పదమూడు ఓరుగంటి అజయ్.
కాదు కూర్చోకపోతారా మరి?
అదే.
పదమూడు. పదమూడు.
వెండి కుంకుమ. పదమూడు ఓరుగంటి అజయ్. ఇదేంటి బార్గంటి అజయ్? ఇదేంటి ఓరుగంటి అజయ్.
అలా చిట్టి
పదమూడు
ఇంకేందుకు?
బార్గంటి అజయ్.